నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే చాలా శక్తివంతమైన వీడియో అండి. అంటే పదకొండు రోజులలో మూడు లక్షల రూపాయలు మీ ఇల్లు వెతుక్కుంటూ వస్తాయి. ఒక్క రూపాయి కూడా చేతిలో లేని రోజులలో పదిహేడు కాసుల బంగారాన్ని విడిపించిన నిజమండి, జరిగిన కథ అనమాట. అది ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇలా మీకు కూడా జరగాలి అని అంటే కనుక చేతిలో ఒక చిల్లు గవ్వ లేకుండా బాధపడుతూ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నిజంగా అండి బంగారం విడిపించుకోవాలక్క, నా చేతిలో ఒక రూపాయి లేదని అనుకున్న వాళ్ళందరూ కూడా అండి ఈ వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చూడడం మటుకే కాకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలియజేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన జ్యోతిష్ శాస్త్రంలో చాలా వరకు కూడా అనుభవం ఉంది ఈయనకి. ఆయన పేరు సుబ్రహ్మణ్య రాజు గారండి. ఈయన contact number nine three four seven one six one zero seven three. ఇంకా ఈ గురువు గారు తీర్చగలిగే సమస్యలు ఎన్నో ఉన్నాయండి. వాటిలో ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ, ఇలాంటి సమస్యలు కూడా ఆయన ఎన్నో చేస్తూ ఉన్నారు. అందువల్ల మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి మీ సమస్యల్ని వెంటనే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మన ఛానల్లో మనం ఎన్నో రకాల వీడియోస్ చూస్తూ ఉన్నామండి, ఎన్నో పరిహారాలు తెలియజేస్తున్నాం. అంటే ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ గురించి కానీ తెలియజేస్తూ ఉన్నాం. వారాహి అమ్మవారి మంత్రాలు ఎలా అయితే మనకు పనిచేస్తూ ఉన్నాయో అలాగే మనం పూజలు పరిహారాలు చేసుకోలేని టైంలో మనకి ఇలా స్విచ్ వర్డ్స్ కూడా చాలా బాగా ఉపయోగపడుతున్నాయని ఈరోజు అండి చూడబోయే వీడియో అండి. నిజంగా పదకొండు రోజులలో మూడు లక్షల రూపాయలు మన అకౌంట్ని వెతుక్కుంటూ వస్తాయండి. నిజంగా నా జీవితంలో జరిగిన కథండి ఇది. అంటే ఒక చేతిలో ఒక రూపాయి కూడా లేని సమయంలో ఒక మా బ్యాంకులో బంగారం అనేది తాకట్టు పెట్టామన్నమాట. తాకట్టు పెట్టినప్పుడు ఆ పదిహేడు కాసుల బంగారాన్ని ఎలా అయితే కనుక విడిపించాలని తాపత్రయపడుతూ ఉన్నామో అటువంటి సమయంలో అండి ఖచ్చితంగా ఇలాంటి పరిహారం చేయటం వల్లే మంచి రిజల్ట్ అనేది కనిపించిందనమాట. ఆ పరిహారం నేను మటుకు చేయటం మటుకే కాదండి, ఇంతకుముందు కూడా మన వీడియోస్లో వీడియోస్లో తెలియచేశాము. ఎంతోమంది చేసి అక్క నాకు మంచి రిజల్ట్ వచ్చింది, నాకు ఇంతకుముందు ఒక వీడియోని తెలియచేశారు, అది నాకు ఆ లింక్ అనేది పెట్టండి, లేదంటే మళ్ళీ కూడా మీరు నాకు ఆ పరిహారాన్ని తెలియచేయండి అని చెప్పి చాలామంది తెలియచేస్తూ ఉన్నారండి, అడుగుతూ ఉన్నారు. అందరి వాళ్ళందరి కోసము కూడా ఇప్పుడు ఈ వీడియోని మీకు తెలియజేస్తున్నాను. నిజంగా అండి పదకొండు రోజుల పాటు ఎవరైతే కనుక ఒక బ్రహ్మ ముహూర్తంలో లేచి ఇప్పుడు చెప్పబోయే ఈ పదాన్ని మనం పదకొండు సార్లు రాసుకోగలుగుతామో నిజంగా ఒక అద్భుతం అనేది జరుగుతుందండి. నేను బంగారం విడిపించాలి అని చెప్పి నేను చేశాను. ఖచ్చితంగా ఆ అమౌంట్ నాకు రావాల్సిన అమౌంట్ ఎలా అయితే ఈ విశ్వం అనేది మన దగ్గరికి చేర్చిందో అలాగే మీ అందరూ మీకు ఎలాంటి ఒక సమస్య ఉన్నా కూడా జరగాలి అని అంటే అంటే బంగారం విడిపించుకోవాలని చేయొచ్చు, మీ హెల్త్ గురించి చేయొచ్చు, ఒక జాబ్ గురించి చేయొచ్చు. చాలామంది కూడా అండి అక్క హెల్త్ గురించి చెప్పండి, జాబ్ గవర్నమెంట్ జాబ్ గురించి చెప్పండి అని చెప్పి కూడా చాలామంది పదే పదే అడుగుతూ ఉన్నారండి. ఎలాంటి ఒక సమస్యనైనా సరే మీరు పదకొండు రోజుల పాటు ఇప్పుడు చెప్పబోయే ఈ పదాన్ని మీరు పదకొండు సార్లు రాయటానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఇంకా బ్రహ్మ ముహూర్తము అంటే తెల్లవారుజామున మూడున్నర నుంచి నాలుగు గంటల లోపు, మూడున్నర నుంచి నాలుగు గంటల లోపు మీరు ఉదయాన్నే లేవగానే చక్కగా బ్రష్ చేసుకొనైనా సరే మీరు అంటే మొహం కాళ్ళు కడుక్కొనైనా సరే చేయొచ్చు ఈ పరిహారాన్ని. మీరు స్నానం చేయాల్సిన అవసరం లేదు. అక్క నేను లేదు స్నానం చేస్తే కనుక చేసి చూడండి ఫ్రెండ్స్, ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. అసలు బ్రహ్మ ముహూర్తంలో లెగటమే మనకి మంచి అద్భుతాన్ని ఇస్తుందండి ఈ విశ్వం. అలాంటిది మనం బ్రహ్మ ముహూర్తంలో లేచి వీ వీలైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్నానం చేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఈ పదకొండు రోజులు అంటే ఒక కఠినమైన ఒక సమస్య నుంచి మనం బయటపడాలి అని అంటే విశ్వాన్ని మనం ఎంత తొందరగా ఆకట్టుకోగలగాలో, ఎలాంటి విషయాలు చేస్తే ఆకట్టుకోగలమో తెలుసుకోగలిగి మనం చేయగలిగితే చాలా మంచిది. ఒకవేళ చేయలేమక్క, చాలా వయసు ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏం చేయాలని అనుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళు స్నానం చేయాల్సిన అవసరం లేదండి. మీరు బ్రష్ చేయగలిగితే చక్కగా బ్రష్ చేసుకొని చక్కగా కూర్చున్న చోటే మీరు ఈ పరిహారం చేయొచ్చు. ఇంకా కూడా అండి ఉదయాన్నే లేచి చక్కగా వయసులో ఉన్న పిల్లలు అందరూ కూడా చక్కగా దీపారాధన ఒక మూడున్నర నుంచి నాలుగు గంటల వరకు అండి. ఫస్ట్ ప్రయారిటీ, ఫస్ట్ ముఖ్యత్వం బ్రహ్మముహూర్తానికి మూడున్నర నుంచి నాలుగు గంటలకు లెగిసి చేయండి ఫ్రెండ్స్. అలా కుదరని వాళ్ళు మీరు నాలుగు గంటల నుంచి ఐదున్నర లోపు, ఐదున్నర దాటకూడదండి, ఐదున్నర లోపు మీరు చేసి చూడండి ఫ్రెండ్స్ ఈ పరిహారాన్ని. మీకు ఎలాంటి ఒక సమస్య ఉన్నా కూడా మీరు బంగారం విడిపించుకోవటం కానీ, ఫారెన్ వెళ్ళడం కానీ, మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్న ఒక బిజినెస్లో మంచి లాభాలు రావాలని అనుకున్న వాళ్ళు కానీ, సొంత ఇల్లు కట్టుకోవాలని అనుకుని ఆరాటపడుతున్న వాళ్ళు కానీ, ఖచ్చితంగా ఎలాంటి ఒక విషయమైనా సరే ఖచ్చితంగా జరుగుతుందండి. ఇంకా ఆ మాట ఏంటి, మనం ఎలా చేయాలి అని అంటే కనుక మీరు ఏదైనా సరే ఒక నోట్బుక్ తీసుకోండి ఫ్రెండ్స్. ఎలాంటి నోట్బుక్ అయినా పర్వాలేదు, అంటే వైట్ కలర్ వైట్ నోట్బుక్ అయితే మంచిది, అంటే అన్రూల్డ్ నోట్బుక్ మంచిది. ఇంతకుముందు మనం ఒక నోట్బుక్ పెట్టాం కదా, ఇంతకుముందు మన మంత్రాలు రాయటానికి కానీ లేదంటే ఏంజల్ నెంబర్స్ రాయటానికి కానీ ఒక నోట్బుక్ పెట్టాం. ఆ నోట్బుక్లో మీరు ఒక గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్ ఈ పరిహా ఈ మాటని. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాటని మీరు గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకుంటే చాలా మంచిది. ఇంకా ఆ మాట ఏంటి అని అంటే, నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది, నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది, I am a lucky person అని మీరు పదకొండు సార్లు రాయండి ఫ్రెండ్స్. మీరు తెలుగులో రాసుకోవచ్చు, ఇంగ్లీష్లో రాసుకోవచ్చు. ఏదైతే కనుక మంత్రాలు పొద్దున్నే లేవగానే ఎలా అయితే పనిచేస్తాయో అండి, నిజంగా ఒక పాజిటివ్ వైబ్రేషన్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి విశ్వానికి. నిజంగా మనం పొద్దున్నే లేవగానే విశ్వంతో మనం మాట్లాడుతున్నాం అనమాట. నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిందని మన నమ్మకంతో, ఎక్కువ నమ్మకాన్ని ఎప్పుడు కూడా విశ్వానికి మనం ఎలా కనెక్ట్ అవుతాము అని అంటే, ఏదైతే ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఎవరి దగ్గర అయితే ఎక్కువగా ఉంటుందో, ఎవరైతే ఉదయాన్నే లేవగానే బ్రహ్మముహూర్తంలో ఇలా చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా తొందరగా కనెక్ట్ అవుతుందండి ఈ విశ్వం. అందువల్ల ఉదయాన్నే లేవగానే నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది అని చెప్పి రాయండి. జరగాలి అని కాదు, అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది అని రాయండి, పాజిటివ్గా రాయండి.
రాసిన తర్వాత I'm a lucky person, నేను చాలా అదృష్టవంతురాల్ని, అదృష్టవంతుణ్ణి అని చెప్పి ఇలాగా మీరు పదకొండు సార్లు రాయండి ఫ్రెండ్స్. పదకొండు రోజులు ఖచ్చితంగా రాసుకోండి. మీకు ఎలాంటి ఆటంకాలు రాకుండా ఖచ్చితంగా మర్చిపోకుండా రోజు పదకొండు రోజులు కంటిన్యూస్గా రాయటానికి ప్రయత్నించండి. ఒక్కరోజు కూడా మీరు మర్చిపోకండి. ఈ పదకొండు రోజుల లోపు మీకు ఒకటో రోజే జరగచ్చు, రెండో రోజు జరగచ్చు, మూడో రోజు జరగచ్చు. నాకైతే ఖచ్చితంగా అండి పదకొండు రోజులు నేను చేసినప్పుడు నాకు మూడవ రోజే నాకు జరిగిందండి. అంటే ఆ మూడు లక్షల రూపాయలు మనం ఎలా అయితే సంపాదించాలో విశ్వం అనేది మన దగ్గరికి ఏదో ఒక దారి చూపిస్తుందండి. ఇది అక్షరాల నిజం. ఎంతోమంది బంగారాన్ని బయటపెట్టి అప్పుల వడ్డీ అప్పుల పాలవటం, లేదంటే వడ్డీని ఎక్కువగా కట్టుకోవటం ఇలా చేస్తూ ఉంటారు. అక్క నా బంగారం నా దగ్గరికి తిరిగి వస్తే చాలు, మా అమ్మాయికి పెళ్ళుంది, మా అబ్బాయికి పెళ్ళుంది, ఎలా చేయాలో తెలియటం లేదు అని చెప్పి ఎంతోమంది బాధపడుతూ ఉన్నారండి. అలాంటి వాళ్ళు మీరు ఏదైతే మనసులో అనుకుంటున్నారో ఆ విషయాన్ని మనసులో అనుకొని అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది అని చెప్పి ఇలా పదకొండు సార్లు పదకొండు సార్లు కానీ, పదకొండు రోజులు కానీ, ఇరవై ఒక్క రోజులు కానీ, లేదంటే ఫార్టీ ఎయిట్ డేస్ కానీ, మీరు చాలామంది ఇంకా జరగలేదని అనుకున్న వాళ్ళు ఎక్కువ రోజులు చేసిన వాళ్ళు ఉన్నారు. చాలామందికి నమ్మకంతో చేసిన వాళ్ళకి ఈ లెవెన్ డేస్ లోపే ఖచ్చితంగా జరుగుతుందండి. మీరు ఒక పాజిటివ్ ఎనర్జీతో చేయండి ఫ్రెండ్స్. మీరు ఎలాంటి ప పరిస్థితుల్లో ఉన్నా కూడా ఈ సమస్య నుంచి ఖచ్చితంగా బయటపడడం అనేది ఖాయం. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా చాలామంది ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉన్నారు. వీడియో చూస్తున్నారు కానీ మనకి వీడియో చూ నచ్చింది అని అనుకున్న వాళ్ళు మీరు ఎలా తెలియచేయాలని అనుకుంటున్నారు అని అంటే కనుక ఒక లైక్ ద్వారా ద్వారానే అండి. అలా లైక్ చేయడం వల్ల మరికొన్ని విషయాలని మనం షేర్ షేర్ చేయగలుగుతూ ఉంటాం మీ అందరికీ కూడా. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.